Good good morning all of you. నిన్నటి వీడియోలో మనం ఇంపరేటివ్ సెంటెన్సెస్ డిస్కస్ చేసాం. అలాగే ఈరోజు వీడియోలో నౌన్కి సంబంధించిన కొన్ని మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ని డిస్కస్ చేద్దాం. multiple choice questions అంటే identify the suitable word, identify the noun in the sun questions. ఈ క్వశ్చన్స్లో నౌన్ని ఐడెంటిఫై చేస్తే సరిపోతుంది. మనకి సాధారణంగా noun అంటే ఏంటి? Noun is a word. Noun అనేది ఒక పదం. Noun is a word. Noun అనేది ఒక పదం. మరి అది ఏం తెలియజేస్తుందంటే it tells the names of the persons, it tells the names of the persons, places, things and ideas. అంటే ఫస్ట్ ఏం తెలియజేస్తుంది noun అనేది? పర్సన్స్ యొక్క పర్సన్స్ అని తెలియజేస్తుంది. Noun tells the names of the names of the persons, వ్యక్తుల యొక్క పేర్లను తెలియజేస్తుంది. ఓకేనా? It tells the names of the persons, వ్యక్తుల యొక్క పేర్లను తెలియజేస్తుంది. అంటే ఏంది? ఎవరు వస్తారు? పర్సన్స్, పర్సన్స్. ఓకేనా? పర్సన్స్ వస్తారు. ఆ తర్వాత ఎవరు వస్తారు? థింగ్స్. ఆ తర్వాత థింగ్స్. థింగ్స్ అంటే వస్తువుల యొక్క పేర్లను కూడా తెలియజేస్తుంది. అంటే noun అంటే మనకు వస్తువుల యొక్క పేర్లను కూడా తెలియజేస్తుంది అనమాట. అలాగే ఇంకా మనకు పర్సన్స్, ప్లేసెస్, ప్లేసెస్ ప్లేసెస్ స్థలాల యొక్క పేర్లను కూడా తెలియజేస్తుంది. ప్లేసెస్ అంటే స్థలాల యొక్క పేర్లను కూడా తెలియజేస్తుంది. Okay, persons, places and things, persons, places and things. ఆ తర్వాత ఇంకా మనకు ఇలా చెప్పుకుంటూ పోతే ఐడియాస్ని కూడా తెలియజేస్తుంది. ఐడియాస్ అంటే ఏమైనా జనరల్ ఐడియాస్ని చెప్పాలంటే కూడా మనకి ఐడియాస్ని తెలియజేస్తుంది. అంటే noun tells the about the persons, noun tells the persons, things, places, ideas. Persons, things, places, ideas. పర్సన్స్ని, థింగ్స్ని, ప్లేసెస్ని, ఐడియాస్ని తెలియజేస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ నౌన్కి జస్ట్ ఒక చిన్న ఉదాహరణలో మనం చెప్పాలనుకుంటే, నౌన్కి ఉదాహరణ చెప్పాలనుకుంటే ఏదైతే పదాలు వ్యక్తుల పేర్లు, వస్తువుల పేర్లు తెలియజేస్తాయో వాటిని మనం noun అని అనుకున్నాం. For example M A N man. For example మనకు ఎంఏఎన్ మ్యాన్ అనే పదం ఉందనుకో, ఇక్కడ noun ఏంటిది? పర్సన్, పర్సన్. ఓకేనా? అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు హైదరాబాద్ అనే ఒక పేరు ఉందనుకోండి. ఈ హైదరాబాద్ అనే పేరు ఏమవుతుంది? It is A place, name of the place. Man అనేది నేమ్ ఆఫ్ the person. అలాగే వ్యక్తుల పేర్లు Ramesh, Umesh, name of the person. అలాగే ప్లేసెస్ హైదరాబాద్. అలాగే ఇంకా పర్సన్స్, ప్లేసెస్ అండ్ థింగ్స్, వస్తువుల పేర్లు. ఫర్ ఎగ్జాంపుల్ మనం మొబైల్ అని తీసుకున్నాం అనుకోండి, ఈ మొబైల్ అనే దాంట్లో కూడా మొబైల్ అనేది తీసుకున్నప్పుడు ఈ మొబైల్ అనే దాంట్లో కూడా మనకు ఏంటి ఒక థింగ్, వస్తువు అనేది వస్తుంది. అలాగే టీవీ అనేది తీసుకుని టీవీ అనే దాంట్లో కూడా మనకు కొన్ని థింగ్స్ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా మనకు చాలా రకాల వస్తువులు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయి. ఓకే, ఆ తర్వాత థింగ్స్ అండ్ ఐడియాస్. మరి థింగ్స్ అండ్ ఐడియాస్ని ఎలా చెప్పగలము అని అంటే, థింగ్స్ అండ్ ఐడియాస్ని చెప్పడంలో for example knowledge, okay, kindness, okay, love ఇలాంటివి చెప్పడానికి వాడుతూ ఉంటాం అన్నమాట. Okay, kind, okay, kindness, kindness అంటే ఇలాంటివి చెప్పడానికి వాడుతాం. ఆ తర్వాత లవ్, ఫెయిత్ ఇలాంటివి చెప్పడానికి వాడుతూ ఉంటాం. మరి ఇవన్నీ కూడా ఏదైతే ఐడియాస్ అని చెప్పడానికి వాడతామో కొన్నింటిలో అబ్స్ట్రాక్ట్ నౌన్స్, కాంక్రీట్ నౌన్స్ అని ఉంటాయి. మనకి ముఖ్యంగా నౌన్స్ రెండు రకాలు. ఓకే, ఒకటి వచ్చేసి అబ్స్ట్రాక్ట్ నౌన్స్లో మనకు రెండు రకాలు. ఒకటి వచ్చేసి అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అంటాం, రెండు వచ్చేసి కాంక్రీట్ నౌన్స్ అని అంటాం. మరి ఏంటి అబ్స్ట్రాక్ట్ నౌన్స్ మనకి ఏం చెప్తాయంటే, అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అంటే కంటికి కనిపించిన వాటిని అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అని అంటాం. కాంక్రీట్ నౌన్స్ అంటే కంటికి కనిపించే వాటిని కాంక్రీట్ నౌన్స్ అని అంటాం. ఓకేనా, abstract nouns, concrete concrete nouns. ఓకేనా, okay, concrete nouns, abstract, concrete అంటే అబ్స్ట్రాక్ట్ అంటే కంటికి కనిపించనివి, కాంక్రీట్ అంటే కంటికి కనిపించేవి. మనకి ఏదైతే కంటికి కనిపిస్తాయో, ఫర్ ఎగ్జాంపుల్ మొబైల్ ఉంది, కంటికి కనిపిస్తుంది. కైండ్నెస్ ఉంది, కంటికి కనిపించదు. అబ్స్ట్రాక్ట్ నౌన్స్లో కైండ్నెస్ వస్తుంది. కాంక్రీట్, మ్యాన్ అనే ఉన్నాడు, కంటికి కనిపిస్తాడు. ఫ్యాన్ అనేది ఉంది, కంటికి కనిపిస్తుంది. ఇలా కొన్ని పదాలు ఉంటాయి అన్నమాట. సో కంటికి కనిపించే వాటి, కంటికి కనిపించనివి రెండు రకాలుగా ఉంటాయి. ఓకే, అంటే the nouns which we can touch, those are called concrete nouns, touch and see. The nouns which we can call, uh, we cannot touch and we cannot uh, see, మనం చూడలేను, టచ్ చేయలేని ఎవరైతే అబ్స్ట్రాక్ట్ నౌన్స్ అని అంటాం. So now here come to know the questions about the the noun. ఇక్కడ మనకున్న క్వశ్చన్స్ని చూసి నౌన్ గురించి తెలుసుకుందాం. Okay, which of the following noun is which of the which of the following noun is which of the following noun is అంటే ఇక్కడ ఇచ్చిన వాటిలో okay which of the following is a noun, ఇచ్చిన వాటిల్లో ఒకటి నౌన్ ఉంటుంది, అట్లలో ఒకటి నౌన్ ఉంటుంది. For example which of the following is a noun, ఇక్కడ ఇచ్చిన వాటిలో ఒకటి నౌన్ ఉంటుందంట. సో చూద్దాం అది అందులో నౌన్ ఏంటో చూద్దాం. ఓకే, రన్ అనేది ఉంది. రన్ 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 అంటే అది వర్బ్ అవుతుంది. ఇక్కడ రన్ అనేది ఏమవుతుంది, వెర్బ్ అవుతుంది. అలాగే హ్యాపీ అనేది కూడా వెర్బ్ అవుతుంది. ఆ తర్వాత కార్ అనేది నౌన్ వస్తుంది. ఓకే, క్విక్లీ అనేది అడ్వర్బ్ అవుతుంది. సో ఇక్కడ మనకు నౌన్గా ఉండేది ఏంటంటే కార్. సో ఇక్కడ right answer is car is a noun.
Car is a noun. ఇక్కడ అన్ని క్వశ్చన్స్ అలాగే ఉంటాయి. ఇచ్చిన పదాలలో మనం నౌన్ని గుర్తిస్తే సరిపోతుంది. ఓకేనా? Identify the second question. Come to the second question. Identify the noun in the sentence. The cat slept on the couch. The cat slept on the couch. Couch మీద పిల్లి నిద్రపోయింది. ఓకేనా? క్యాట్, ఇక్కడ క్యాట్ అనగానే మనకు గుర్తొస్తుంది క్యాట్ అనేది నౌన్ వస్తుంది. కౌచ్ అనేది కూడా నౌన్ వస్తుంది. ఇదేమో ప్లేస్, ఇదేమో థింగ్. సో ఇక్కడ మనకు ఇచ్చిన సెంటెన్స్లో నౌన్ ఏంటి అని అన్నాడు. సో ఇచ్చిన సెంటెన్స్లో నౌన్ వచ్చేసి క్యాట్ అనేది వస్తుంది. సో ఇక్కడ క్యాట్ రెండో క్వశ్చన్కి ఎగ్జాంపుల్, రెండో క్వశ్చన్కి ఆన్సర్ వచ్చేసి క్యాట్ అవుతుంది. Next answer of the third question, మూడో క్వశ్చన్కి answer. Choose the choose choose the noun form choose the noun form from the following options. ఈ కింద ఇచ్చిన ఆప్షన్స్లో నౌన్ ఫామ్ని చూజ్ చేయాలి. ఏమి ఇచ్చాడు? సింగింగ్ అనేది ఏంటిది? Verb. Verb four, V four. Singer, singing, singer, singer అని ఇచ్చాడు. ఆ తర్వాత సింగ్ అని ఇచ్చాడు. ఇవన్నీ కూడా వెర్బ్కు సంబంధించినవి కనిపిస్తున్నాయి. ఇక్కడ సింగర్ అనేది ఉంది, సింగర్ నౌన్. ఓకే, సింగర్ అనేది ఏంటి? నౌన్. అంటే సింగర్ అంటే పర్సన్, పాటలు పాడే వ్యక్తిని సింగర్ అంటాం. పర్సన్ కాబట్టి ఇది నౌన్ అవుతుంది. So singer is correct answer. Next, which word is a noun? ఇచ్చిన వాటిలలో మళ్ళీ నౌన్ ఏంటి అని అడుగుతున్నాడు. ఫాస్ట్ అని ఉంది, అది యాడ్జెక్టివ్ అవుతుంది. ఫాస్టర్ అని ఉంది, అది కూడా యాడ్జెక్టివ్ అవుతుంది. నెక్స్ట్ ఫాస్టెస్ట్, ఇవన్నీ యాడ్జెక్టివ్స్. మరి ఇదేంటి? స్పీడ్. స్పీడ్ అనేది ఇక్కడ నౌన్ అనేది అవుతుంది. లాస్ట్కి ఫోర్త్ వన్ స్పీడ్ అనేది ఉందిగా, ఆ స్పీడ్ అనే దాన్ని నౌన్ అని చెప్పొచ్చు. Next in the in the sentence fifth one, come to the fifth one. In the sentence in the sentence Alice read a book. Alice read a book. Alice read a book అంటే ఎలిస్ బుక్ చదువుతుంది. మరి ఇక్కడ నౌన్ ఎవరు? ఎలిస్. అంటే ఎలిస్ బుక్ చదువుతుంది కాబట్టి నౌన్ ఎవరు అవుతారు? ఎలిస్ అవుతుంది. మరి ఆ తర్వాత ఇంకోటి ది కూడా వస్తుంది. ఓకే, the అనేది కూడా నౌన్ అవుతుంది. Okay okay which word is a noun? Alice అనేది నౌన్ అవుతుంది, బుక్ అనేది కూడా నౌన్ అవుతుంది, రెండు అవుతాయి. సో ఎలిస్ కూడా నౌన్ అవుతుంది. Next next which of these which of which of these is a noun? ఈ కింద వాటిలో నౌన్ ఏంటి? స్విమ్మింగ్. స్విమ్మింగ్ అనేది వెర్బ్, స్విమ్ అనేది కూడా స్విమ్ స్విమ్ అనేది కూడా వెర్బ్ అవుతుంది. స్విమ్మర్, స్విమ్మర్ అంటే ఇది నౌన్ అవుతుంది. స్విమ్మర్ అంటే ఎవరైతే స్విమ్మింగ్ చేసే ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో అతన్ని మనం స్విమ్మర్ అని అంటాం. అంటే స్విమ్మింగ్ చేసే వ్యక్తిని మనం స్విమ్మర్ అని చెప్తూ ఉంటాం. సో ఇక్కడ మనకు ఈ స్విమ్మర్ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఆ తర్వాత what is the seventh one, what is the what is the noun in the sentence what is the noun in the sentence Sheila enjoys music. What is the noun in the sentence? Sheila enjoys music. Okay, both A and B, Sheila and both A and B. Identify the sentence noun. మన నౌన్స్ ఇక్కడ ఏమేమి ఉన్నాయి? మ్యూజిక్, ఎంజాయ్స్ మ్యూజిక్. ఇక్కడ షీలియా మ్యూజిక్. ఇక్కడ ఎంజాయ్స్ అనేది కాదమ్మా, ఏ అండ్ బి కాదు, A and C answers correct. Okay, D correct, both A and C correct answer. ఎందుకంటే ఇక్కడ షీలియా అండ్ శైలియా అండ్ మ్యూజిక్ రెండు కూడా నౌన్స్ అవుతాయి. ఈ శైలియా అనేది మరియు మ్యూజిక్ రెండు కూడా నౌన్స్ అవుతాయి అన్నమాట. ఓకే, ఎనీవే మనకి ఇక్కడ నౌన్ ఫామ్ వచ్చేసి ఇదన్నమాట. ఇక్కడ C is a correct answer. C is a correct answer. Next, which is the noun? Happiness, happily, happier, happy. Happiness, happiness చెప్పాను ఇంతకు ముందే చెప్పాను. ఓకేనా? కైండ్నెస్ అని. హ్యాపీనెస్ ఎన్ఈఎస్ వచ్చిందంటే నౌనే మనకి. అదేంటి? అబ్స్ట్రాక్ట్ నౌన్, మనం చూడలేం, దాన్ని టచ్ చేయలేం. ఓకేనా? హ్యాపీనెస్ అంటే అదొక ఫీలింగ్ అనమాట, అదొక idea. Identify the noun. The dog barked loudly అంటే ఇక్కడ నౌన్ ఏమవుతుంది? డాగ్, కుక్క అరిసింది కాబట్టి ఇక్కడ నౌన్ డాగ్ అవుతుంది. Next tenth one, choose the noun. Tenth one, choose the noun from the following. ఇచ్చిన వాటిలో noun walk, walking, walk, walking, walk, walking, walker. మరి దీంట్లో నౌన్ ఏమొస్తుంది మనకి? వాకర్ అనేది వస్తుంది. ఓకే, సింగ్కి సింగర్ అనేది వచ్చినట్టు, స్విమ్కి స్విమ్మర్ అనేది వచ్చినట్టు, వాక్ కూడా వాకర్, నడిచేవారిని వాకర్ అని అంటాం. Which of these words is noun? Eleventh question చూడండి. Which of these words is a noun? Quickly, beautiful, honesty, running. Honesty is a noun. చెప్పాను, ఆనెస్టీ అంటే ఐడియా, ఇది ఒక కాన్సెప్ట్, ఇది అబ్స్ట్రాక్ట్ నౌన్ అంట, కంటికి కనిపించదు, మనం టచ్ చేయలేము ఆనెస్టీని, ఇది ఒక ఫీలింగ్ మాత్రమే. నెక్స్ట్ కైండ్నెస్ లాగా. And in this sentence the teacher explained the lesson. Identify the noun. Teacher explained the lesson అంటే టీచర్ నౌన్ అవుతుంది. టీచర్ ఎక్స్ప్లెయిన్ the lesson అంటే టీచర్ నౌన్ అవుతుంది. Next, which word is a noun అంటే ఇక్కడ ఇచ్చిన కింద ఉన్న సెంటెన్సెస్లో ఏది నౌన్ అవుతుంది? ఓకేనా? Running, race, run, ran. Race అనేది నౌన్ అవుతుంది, అంటే ఇక్కడ రేస్ అనేది నౌన్ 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 ప్లేస్లో ఉంటుంది. Next, what is the the noun in the sentence he bought a new car? He bought a new car అనే సెంటెన్స్లో హీ అంటే ప్రొనౌన్ అవుతుంది, బాట్ అంటే వెర్బ్ అవుతుంది, ఏ అంటే అడ్జెక్టివ్ అవుతుంది, article. A new car, car అనేది వస్తుంది. అంటే ఇక్కడ కార్ అనేది ఏదైతే ఉందో అది మనకు నౌన్ అవుతుంది. సో ఇక్కడ కార్ నౌన్ అవుతుంది ఇచ్చిన ఎగ్జాంపుల్లో. Choose the noun from the list. ఇచ్చిన లిస్ట్లో నౌన్ని గుర్తించండి. క్విక్లీ, హ్యాపీనెస్, సింగింగ్, it. ఇక్కడ నెస్ వచ్చింది, ఎన్ఈఎస్ఎస్ వచ్చిందంటే ఎన్ఈఎస్ఎస్ వచ్చిందంటేనే అది నౌన్ అనుకోవాలి. Identify the nouns. The baby cried all night. ఇచ్చిన సెంటెన్స్లో దా అంటే ఆర్టికల్ అవుతుంది, బేబీ అంటే నౌన్ అవుతుంది. సో బేబీ అనేది నౌన్. ఓకే, బేబీ అనేది నౌన్ అవుతుంది. సో ఇక్కడ మనకు నౌన్ వచ్చేసి ఆన్సర్ మేబీ ఆన్సర్ అదే ఉంటుంది. Next next which of these nouns. ఇక్కడ కింద ఇచ్చిన వాటిలో నౌన్స్ ఏంటి? Seventeen question. Joyful, joyful, joyously, joy. మనకు నౌన్ వచ్చేసి ఇచ్చిన సెంటెన్స్లో జాయ్ అనేది అవుతుంది, జాయ్ అనేది అవుతుంది. In the sentence they travelled to France. They travelled to France. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఫ్రాన్స్కి వెళ్ళారు. They travelled to to France. వాళ్ళు ఫ్రాన్స్కి వెళ్ళారు. సో ఫ్రాన్స్కి వెళ్ళారు కాబట్టి ఇక్కడ ఆ ఫ్రాన్స్ అనేది నౌన్ అవుతుంది. ఫ్రాన్స్ అనేది place, name of the place. Which word is a noun? Beautiful, beauty, beautify, beautifully. Beauty అనేది నౌన్ అవుతుంది. Identify the noun in the sentence. She painted a picture. A picture అనేది ఏ పిక్చర్ అనేది నౌన్ అవుతుంది. ఓకేనా? సో ఇక్కడ ఏ పిక్చర్ ఇరవై ఒక్క క్వశ్చన్కి answer a picture. Next next which of these is a noun? Running, runner, ran. Runner is a noun. Already ఇది వచ్చింది question. Next choose the noun form from the following. Dance, danced, dancer. మరి దీంట్లో నౌన్ ఏంటి? Person, dancer. Which of these noun is in the sentence? What is the noun is in the sentence? The flower are blooming. Flowers, ఈ ఫ్లవర్స్ అనేది నౌన్ అవుతుంది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి flowers. Next twenty four, which word is a noun? ఈ కింద ఇచ్చిన వాటిల్లో ఏది నౌన్ అవుతుంది? బ్రేవ్, బ్రేవరీ, బ్రేవ్లీ, బ్రేవరీ. చూడండి ఇక్కడ బ్రేవరీ అనేది ఏంటి? ఇది అబ్స్ట్రాక్ట్ నౌన్. ఏమో బ్రేవరీ అనేది మనకి ఏంటి ఇక్కడ ఇది అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది, ఐడియాని తెలియజేస్తుంది. In the sentence the student studied very hard. The students the students అనేది ఏదైతే ఉందో అది మనకు ఇక్కడ నౌన్. ఓకే, ఈ సెంటెన్స్లో ఇరవై ఐదవ క్వశ్చన్లో స్టూడెంట్ అనేది నౌన్ అవుతుంది. Which of the following is a noun?
Writing, wrote, writer. చూడండి ఇక్కడ నౌన్ని చెప్పాలంటే రైటర్ అవుతుంది, రాసేవాడిని రైటర్ అని అంటాం. Next twenty seven question, identify the noun in the sentence. He loves chocolates. He అంటే ప్రొనౌన్, లవ్స్ అంటే వెర్బు, చాక్లెట్స్, ఈ చాక్లెట్స్ అనేది ఏదైతే ఉందో ఇది నౌన్ అవుతుంది. ఓకే, she loves chocolates, ఇది నౌన్ అవుతుంది ఇక్కడ మనకు చాక్లెట్స్. సో ఇది correct answer C. Choose the noun from the list. Quickly, book, running, eat. Book is a noun. Which word is the noun from? Happy, happiness, N E S S మూడు సార్లు వచ్చింది. Happiness is the noun. ఇచ్చిన వాటిల్లో హ్యాపీనెస్ అనేది నౌన్ అవుతుంది. Next, what is the noun in the sentence? ఇచ్చిన సెంటెన్స్లో నౌన్ ఏంటి? Bird. Bird is singing the వచ్చింది. ముప్పై thirty question. Thirty one question, choose the noun. The rain is heavy today. Rain అనేది మేబీ నౌన్ కావచ్చు. Identify the noun in the sentence. He has a big house. Maybe big హౌస్లో బిగ్ అనేది యాడ్జెక్టివ్, ఏ అనేది యాడ్జెక్టివ్, ఆర్టికల్ అవుతుంది. So house is a house is a noun. ఆ తర్వాత which of the following is a noun. ఇక్కడ ఇచ్చిన వాటిల్లో ఒకటి నౌన్ ఉంది, అది ఏంటో చెప్పండి. ఏంటది? Here beautiful, beauty, beauty, fully ఇవన్నీ కూడా వేరే ఉన్నాయి. ఈ బ్యూటిఫుల్లీ బ్యూటీ అనేది మాత్రం అబ్స్ట్రాక్ట్ నౌన్ అవుతుంది. What is a noun in the sentence? What is a noun in the sentence? Children played outside. పిల్లలు బయట ఆడుతున్నారు. ఇక్కడ చిల్డ్రన్ అనేది నౌన్. మరి చిల్డ్రన్ అనేది సింగులర్ అవుతుందా ప్లూరల్ అవుతుందా అంటే చిల్డ్రన్ అనేది ప్లూరల్ నౌన్, ప్లూరల్ నౌన్. మరి what is the singular noun of the children? చిల్డ్రన్కి singular noun ఏమవుతుందంటే చైల్డ్. ఏమా చైల్డ్ అంటే ఒక పిల్లవాడు, ఒక పిల్లవాడిని సింగులర్ అని అంటాం. ప్లూరల్ ఏంటి? చిల్డ్రన్. ఎప్పుడైనా చిల్డ్రన్ వచ్చినప్పుడు దాన్ని ప్లూరల్గా భావించుకోవాలి. ఓకే ఓకే అంటే దాన్ని ప్లూరల్గా భావించుకోవాలి. Choose the noun form of the following. కింద ఇచ్చిన వాటిలో నౌన్ స్విమ్, స్విమ్మింగ్, స్విమ్మర్, ఇది కూడా రెండుసార్లు వచ్చింది, రిపీట్ అయింది. Next identify the noun form of the sentence. The garden full flowers. Flowers అనేది ఇక్కడ ఇచ్చిన వాటిలలో ఫ్లవర్స్ అనేది మనకి ఇక్కడ నౌన్ ఫామ్ అవుతుంది. Next which of the words are the noun? Walk అనేది నౌన్ అవుతుంది. Next what what noun in the sentence is? What is the noun? There is a big house అన్నప్పుడు హౌస్ అనేది నౌన్ అవుతుంది. ఓకేనా?
Next choose choose the noun from the sentence. Speed అనేది noun. Identify the noun from the sentence. Teacher gave a lecture. Teacher అనేది ఇక్కడ మనకు నౌన్ అవుతుంది. టీచర్ అనేది మనకు నౌన్ అవుతుంది. టీచర్ అనేది నౌన్ అవుతుంది. Which of the following is a noun? Bravery. Bravery is a noun. And what is the noun in the sentence? Dog dash the ball. Dog అనేది నౌన్ అవుతుంది. బాల్ అనేది నౌన్ అవుతుంది. Next choose the noun. This is a car. Car అనేది నౌన్ అవుతుంది. ఓకేనా? సో these ఇవి మనకు ఇచ్చిన ఎగ్జాంపుల్ సెంటెన్స్. కొన్ని ఒకటి రెండు క్వశ్చన్స్ రిపీట్ అయినాయి. సో మొత్తం అయితే ఇవన్నీ కూడా నౌన్కి సంబంధించినవి. సో ఇప్పుడు ఏంది ఈ after watching after listening these all these questions now you have an idea about the noun. మళ్ళీ ఒకసారి మీకు డెఫినేషన్ చెప్తాను. Noun is a word. Noun is a word. అది ఒక పదం. It denotes the it tells the names of the names of the persons, places, things and ideas. Okay, things and ideas అని చెప్తుంది. Nouns are two kinds, abstract noun and concrete noun. మనం చూడగలిగినవి the noun which we can see and touch are called abstract concrete nouns. The nouns which we cannot see and touch are called abstract nouns. Already abstract నౌన్కి వాటికి ఉదాహరణ కూడా చెప్పాను. Okay, anyway thank you for listening. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే ఈ వీడియోని చూడండి. ఇంకా ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే నా యొక్క ఛానల్ కూడా ప్రమోట్ చేయడంలో మీరందరూ భాగస్వాములు కాండి. ఇంకా నా ఛానల్లో ఇక్కడ ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఈ వేరే కా ఎవరైతే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారో మిగిలిన వీడియోస్ అన్నీ కూడా చూడండి. Thank you for listening.